మీనా కోసం ఎంక్వైరీకి వచ్చి కల్పన దగ్గర నుండి రోహిణి మనోజ్ డబ్బులు తీసుకున్న విషయం బయట పెట్టిన పోలీసులు. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనా కోసం ఎంక్వైరీకి రావడమేంటి? కల్పన దగ్గర నుండి రోహిణి మనోజ్ డబ్బులు తీసుకున్నారన్న విషయం పోలీసులు బయట పెట్టడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మేడ పైన రూమ్ కట్టించాలని సత్యం అనుకుంటాడు. దానికి ఫైవ్ ల్యాక్స్ అవుతుంది అని చెప్పేసరికి కిందకొచ్చాక డిస్కషన్ మొదలు పెడతాడు. అసలు వీళ్ళకి ఐదు లక్షలు పెట్టి రూమ్ కట్టించడం అవసరమా? ఈ అడుక్కు తినేవాళ్ళు ఎక్కడైనా పడుకుంటారు కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? ఎవరు అడుక్కు తినేవాళ్ళు? మేమా? మేమేమి అడుక్కు తినేవాళ్ళం కాదు. అయినా మా అమ్మ కన్నది ముగ్గురు పిల్లలనైనా సరే అందరినీ ఒకే రకంగా చూసింది. ఏమున్నా అందరూ సమానంగా పంచుకున్నాం. మీలా ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా చూడలేదు. మీకేమో ఇద్దరు కొడుకులకి రూములు కావాలి, మాకేమో రూమ్ అవసరం లేదు. మేము ఎక్కడైనా అడ్జస్ట్ అవుతాంలేండి. నేను నా భర్త మాత్రం మీ ఇంటికి అవసరానికి ఉపయోగపడాలి కానీ నా ఈ ఇల్లు మాత్రం మా కోసం ఏమీ చెయ్యదు. అయినా ఈ రూమ్ కోసం ఎందుకు మామయ్య ఎంత డిస్కషను? రూమ్ అవసరం లేదు, ఏం అవసరం లేదు అని చెప్పి ఇంకా వెళ్ళిపోతుంది మీనైతే. చాలా తప్పుగా ఆలోచిస్తున్నారండి మీరు. ఆలోచన విధానం చాలా తప్పు. మీ ఆలోచన విధానం మార్చుకోకపోతే మాత్రం అస్సలు బాగోదు. అయినా మీనా బాలు ఏం చేశారంటీ? మీనా ఇంటి కోసం ప్రతి క్షణం కష్టపడుతూనే ఉంది. మొన్నటి వరకు ఇంట్లో ఎవరు డబ్బులు ఇస్తున్నారో ఎవరు డబ్బులు ఇవ్వట్లేదో కూడా తెలియదు. అయినా కానీ ఇంటికి కావాల్సిన సరుకులన్నీ కూడా బాలుయే ఇస్తున్నాడు. అలాంటి వాళ్ళకి రూమ్ అవసరం లేదు. ఏ డబ్బులు ఇవ్వకపోయినా గుళ్ళో అడుక్కుతున్నా పార్కుల్లో పడుకున్నా అలాంటి వాళ్ళకి మాత్రం రూములు కావాలి. ఇప్పుడేదో బిజినెస్లు చేసేస్తున్నారని తప్పుగా ఆలోచిస్తున్నారండి, చాలా చాలా తప్పుగా ఆలోచిస్తున్నారని రోహు శృతి కూడా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా సత్యం అయితే చిచి, నువ్వు జన్మలో మారవే, నీలాంటి దాన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నానా అని ఇప్పుడు అనుకుంటున్నాను. ఈ సమయంలో నీలాంటి దొరికినందుకు సంతోషపడాల్సింది పోయి ఇలాంటి దాన్ని ఇన్ని సంవత్సరాలు ఎలా భరించాన్రా భగవంతుడా అని అనుకుంటున్నానని ఇంకా సత్యం అయితే అసహించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వెళ్ళిపోయిన సత్యం కాస్త ఇంట్లో వాళ్ళందరికీ బట్టలు తీసుకొస్తాడు. అందరికీ తీసుకొస్తాడు కానీ ప్రభావతికి మాత్రం తీసుకురాడు. ఎందుకంటే ప్రభావతి స్వార్థ బుద్ధి ఏంటో అందరికీ తెలుసు కదా. ఇంకా అందరికీ కూడా తీసేసరికి ఆయన అందరికీ ఒకేలాంటి తేడం ఏంటి అని చెప్పాను. కానీ చూడు ప్రభా, కొడుకులని కోడల్ని వేరు చేసి చూడడం నీకు చేతనవనేమో గాని నాకు చేత కాదు. అందరూ నా దృష్టిలో సమానమే. ముగ్గురికి ఒకే రేటు చీరలు తెచ్చాను, ముగ్గురు కొడుకులకి ఒకే రకం బట్టలు తెచ్చాను, నచ్చితే వేసుకోవడం, నచ్చకపోతే మానేయడం వాళ్ళిష్టం, నాకందరూ సమానమే. డబ్బున్నదని ఒకలాగా, బిజినెస్లు చేస్తున్నాడని ఒకలాగా, డ్రైవర్ అని ఒకలాగా చూడడం నాకు చేత కాదు అని చెప్పి ప్రభావతికి గట్టిగానే షాకిస్తాడు. ఇంకా ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, సాయంత్రం మాత్రం అందరూ తొందరగా ఇంటికి వచ్చేసేయండి అనగానే అలాగే మామయ్య అలాగే అంకుల్ అనుకుంటూ ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. బాలు ట్రిప్ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేస్తాడు. మీనా కాస్త పువ్వులు ఇవ్వడం కోసం వెళ్తుంది. అప్పుడే వర్ధన్ కాస్త రోహిణికి ఫోన్ చేసి, ఏంటే ఎగస్టాల్ చేస్తున్నావు, నన్ను మనుషులు పెట్టి కొట్టిస్తే నిన్ను వదిలేస్తాననుకున్నావా? ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదిలిపెట్టను. అయినా ఒకప్పుడు నువ్వు ఇలా చేసావనే నిన్ను జిగురు బంకలా పట్టుకుని వేలాడుతున్నాను. మళ్ళీ నువ్వు అదే తప్పు చేసావు. అప్పుడు నిన్ను వదిలేశానేమో, ఇప్పుడు వదిలేను. అరగంట టైం ఇస్తున్నాను. నువ్వు నాకు లక్ష రూపాయలు ఇవ్వకపోతే నీ బండారమంతా మీ ఇంటి నట్టింట్లో పెట్టేస్తాను. ఇది మాత్రం ఫైనల్. చెయ్యను చెయ్యను అనుకుంటున్నావేమో, డబ్బు కావాలితే ఎలా అయినా సంపాదించుకోగలను. నిన్ను బ్లాక్మెయిల్ చేసి డబ్బు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడే విషయాన్ని బయట పెట్టేస్తాను అంటూ చాలా గట్టిగానే చెప్తాడు. ఇంకా వర్ధనైతే రోహిణికి ఏం చేయాలో అర్థం కాక విద్య దగ్గరికి వెళ్తుంది. అప్పుడే మీనా కూడా అదే విద్య వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి విద్యకు పువ్వులు ఇచ్చేసి వస్తుంది. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు రెడ్ శారీ అనుకున్నారు కదా, తిరిగి వచ్చేసరికి కూడా మీనా కూడా రెడ్ శారీయే కట్టుకుంది కదా. సో మీనాను కాస్త ఎత్తుకొచ్చేయండి దాన్ని అని చెప్పి వర్ధన్ చెప్పేసరికి మీనాయే రోహిణి అనుకుని ఎత్తుకు రావడానికి వెళ్తారు. అప్పుడే బాలు అయితే ట్రిప్ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేసరికి మీనా ఇంటికి రాలేదని, ఎక్కడున్నావు మీనా అని చెప్పాను కానీ వచ్చేస్తున్నానండి అని చెప్పనేసరికి ఈ లోపు రౌడీలు వచ్చి మీనాను పట్టుకుంటాడు. ఫోన్ మాట్లాడుతూ ఉండగానే హలో హలో ఎవర్రా, ఎవరు మీరు ఎవరు మీరు అని చెప్పనేసరికి హలో మీనా ఏమైంది మీనా ఏమైంది అని చెప్పి బాలు పిలుస్తూ ఉంటాడు. ఈలోపు మీనాను కాస్త వాళ్ళు రెండు చేతులు పట్టుకుని ఇంకా అక్కడి నుంచి కాస్త తీసుకెళ్లి కారులో వేసేసి తీసుకెళ్ళిపోతారు. మళ్ళీ బాలు ట్రై చేస్తాడు కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. స్విచ్ ఆఫ్ వచ్చేసరికి ఏమైందిరా, ఏం జరిగింది? అది మీనాకి ఫోన్ చేశాను నాన్న, మీనా మాట్లాడుతుండగానే ఎవరో మీనాను తీసుకెళ్తున్నట్టు మీనా కంగారు పడింది నాన్న అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావురా, మీనాను ఎవరో తీసుకెళ్లడం ఏంటి అని చెప్పాను కానీ అదే అర్థం కావట్లేదు నాన్న, వదలండి వదలండి అంటూ మీనా మా కేకలు వేయడం విన్నాను. మళ్ళీ ఫోన్ చేస్తుంటే మీనా ఫోన్ కలవడం లేదు, నాకు చాలా టెన్షన్గా ఉంది నాన్న అని చెప్పనేసరికి ముందు అర్జెంటుగా మీనా ఎక్కడికి వెళ్ళిందో ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి మీనా ఎక్కడెక్కడికి వెళ్తుందో తెలుసా అని చెప్పాను కానీ తెలీదు నాన్న, ఏ చోట్లకి వెళ్తుందో తెలీదు అని చెప్పాను కానీ ముందు అర్జెంటుగా మనం మీనా గురించి వెతుకుదామని సత్యం ఇద్దరూ కూడా మీనా గురించి వెతుకుతారు. ఎంత వెతికినా ఎక్కడా కూడా ఇప్పుడే వచ్చి వెళ్ళిపోయింది బాలు, ఇప్పుడే వచ్చి వెళ్ళిపోయింది బాలు అని అందరూ చెప్తూ ఉంటారే తప్ప మీనాని మా ఇంటి దగ్గర నుంచే తీసుకువెళ్లారు అన్న మాట ఎవరూ చెప్పరు. ఎందుకంటే అది విద్య వాళ్ళ ఇంటి ముందు కదా జరిగింది. సో అక్కడ ఎవరు చెప్పకపోయేసరికి మీనా ఫోన్ ఎక్కడుందో, ఎక్కడ స్విచ్ ఆఫ్ అయిపోయిందో ఏంటో తెలియడం లేదు అని టెన్షన్ పడుతూ ఉంటే ఇంకా సత్యం అంటాడు, ఒరే బాలు ఆలస్యం చెయ్యొద్దు, మీనా గురించి పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, అదే మంచిది, ఆలస్యం చేస్తే ప్రమాదాలు ఎక్కువయ్యే అవకాశం ఉంది అని చెప్పనేసరికి పదనాన్న అని చెప్పి వెంటనే మీనా బాలు ఇద్దరు కూడా పోలీస్ కంప్లైంట్ సారీ సత్యం బాలు ఇద్దరు కూడా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తారు. ఇద్దరు కూడా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళేసరికి ఇంకా ఏంటి అని చెప్పాను కానీ సార్ అని చెప్పాను కానీ ఏంటి బాలు ఎలా వచ్చావు అనగానే అదే ఆ రోజు ఇక్కడికి వచ్చిందే నా భార్య మీనా అని చెప్పాను కానీ అవును ఏమైంది అని చెప్పనేసరికి తను పువ్వులు ఇస్తాను అని చెప్పింది కదా సార్, అలాగే అందరికీ ఈ రోజు కూడా పువ్వులు ఇవ్వడానికి వెళ్ళింది, ఎవరో తనని తీసుకువెళ్తున్నట్టు అనిపించింది అని చెప్పాను కానీ ఆ మాటలు నువ్వు విన్నావా అనగానే నా ఫోన్లో రికార్డింగ్ కూడా ఉంటుంది సార్ అని చెప్పి వెంటనే బాలు ఫోన్లో ఉన్న రికార్డింగ్ని వినిపిస్తాడు. వదలండ్రా ఎవరు మీరు, వదలండ్రా ఎవరు మీరు అని చెప్పి ఫోన్లో కాస్త వింటూ ఉండేసరికి అవును ఎవరో మీనాను తీసుకువెళ్తున్నట్టున్నది బాలు, అందుకే ఎవరు మీరు ఎవరు మీరు అంటూ మాట్లాడింది. వెంటనే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందా అని చెప్పాను కానీ అవును వెంటనే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందండి అని చెప్పనేసరికి ఆ చివరగా ఫోన్ మాట్లాడిన లొకేషన్ ఎక్కడ స్విచ్ ఆఫ్ అయిందో ముందు కనుక్కోండి అని చెప్పి వేరే కానిస్టేబుల్కి చెప్పడంతో ఇంకా వాళ్ళకైతే చెప్తాడు. చెప్పేసరికి నా భార్య ఎక్కడుందో తొందరగా తెలుసుకోండి అనగానే ముందు కంప్లైంట్ ఇవ్వు బాలు, నేను చూసుకుంటాను, మీనా ఫోటో కూడా ఇవ్వి అని చెప్పాను కానీ సరేనని ఇంకా మీనా ఫోటో కాస్త ఇచ్చి కంప్లైంట్ కూడా ఇస్తారు. కంప్లైంట్ కూడా ఇచ్చేసరికి మీరు వెళ్ళండి బాలు నేను తెలుసుకుని చెప్తాను అని చెప్పి ఇంకా ఫోన్ చివరిసారి ఎక్కడైతే స్విచ్ ఆఫ్ అయిందో అక్కడికే వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసేసరికి అవును మా దగ్గరికి వచ్చి పువ్వులిచ్చి వెళ్ళింది, తర్వాత తెలీదు తను ఎవరో కాదు మా ఫ్రెండ్ వాళ్ళ తోటికోడలు అని చెప్పనేసరికి తను మీ ఇంటి ముందు నుంచే ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు, లాస్ట్ సిగ్నల్ మీ ఇంటి దగ్గర ఉంది, చుట్టుపక్కల సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా అని చెప్పనేసరికి ఆ మా ఇంటి దగ్గర సీసీ కెమెరా ఉంది అని చెప్పి ఇంకా సీసీ కెమెరా దగ్గర సీసీ కెమెరా చెక్ చేసేసరికి ఎవ మీనా ఫోన్ మాట్లాడుకుంటూ బయటికి రావడం, ఈలోపు ఎవరో నలుగురు మనుషులు వచ్చి మీనాని తీసుకుని వెళ్ళడం ఇదంతా కూడా కని కనిపిస్తుంది. కనిపించేసరికి ఆ కార్ నెంబర్ అది చెక్ చేసి చేయడంతో వాళ్ళ ఫోటోలు అవి తీస్తాడు. తీసి కానిస్టేబుల్ని పంపించి బాలు ఒకసారి బాలుని ఇంటికి రమ్మ స్టేషన్కి రమ్మని చెప్పాను కానీ సరే సార్ అని చెప్పి వెంటనే బాలు వాళ్ళ ఇంటికి వస్తారు. వచ్చేసరికి బయట నుంచే బాలు ఉన్నాడా అని చెప్పాను కానీ లోపల ఉన్నాడు రండి అని చెప్పి రంగకట్ట లోపలికి తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి ఏంటండి ఏమన్నా తెలిసిందా అని చెప్పాను కానీ ఏం తెలియలేదు బాలు, కానీ ఒక ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్లారని మాత్రం తెలుస్తుంది అని చెప్పాను కానీ ఏ ఇల్లు అది అది అని చెప్పనేసరికి పలానా ఇల్లు అని చెప్పాను కానీ అది విద్య వాళ్ళ ఇల్లు కదా అని చెప్పి రోహిణి అప్పుడే రో అంటే ఈ పోలీసులు అన్నది చూసుకోదు అనేసరికి బయటికి అప్పుడే మనోజ్ రోహిణి ఇద్దరు కిందకు వస్తారు. కిందకు వచ్చేసరికి మీరేంటి ఇక్కడ, మేము గుర్తున్నామా అని చెప్పనేసరికి వీళ్ళు మీకెలా తెలుసు అని చెప్పాను. కానీ అదేంటి మమ్మల్ని అప్పుడే మర్చిపోయారా, ఆ రోజు ఆ అమ్మాయి దగ్గర నుంచి మేము మో నలభై లక్షలు మీకు ఇప్పించాం కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి నలభై లక్షలు ఏంటి అనగానే సారీరా, ఒరే నలభై కాదు నలభై ఐదు లక్షలు, ఆ రోజు వడ్డీ కూడా కావాలి అని ఈ అమ్మాయి అడిగితేనే కదా ఆ అమ్మాయి నలభై ఐదు లక్షలు ఇచ్చింది. కానీ మీరు చాలా అదృష్టవంతులు, నలభై ఐదు లక్షలు పో నలభై లక్షలు పోయినా మళ్ళీ తిరిగి వడ్డీతో సహా మీ చేతికి వచ్చాయి అంటే చాలా గ్రేట్. అది ఎవరో బాగా కష్టపడి సంపాదించిన డబ్బై ఉంటుంది, ఎవరో మీరేనా అని చెప్పనేసరికి ఏంటి కానిస్టేబుల్స్ ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను. కానీ అవును నలభై లక్షలు ఈ అమ్మాయి ఇవి ఇతని దగ్గర ఎవరో అమ్మాయి కొట్టేసిందంట కదా, ఆ నలభై లక్షల కోసం వీళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు మా ఇన్స్పెక్టర్ చాలా మంచివాడు, ఇంతకు ముందు ఉన్నవాడైతే ఆ నలభై లక్షల్లో ఎంతో కొంత తన వాటా అడిగి ఉండేవాడు, కానీ ఇప్పుడున్న అతను మంచివాడు కాబట్టి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, వీళ్ళు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండానే వచ్చేసారు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా సత్యం మన రోహిణి వీళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. షాక్ అయిపోయేసరికి సరే వెళ్ళు, సరే మీరు వెళ్ళండి నేను వస్తాను అని చెప్పి బాలు కాస్త పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఇంకా బాలు అలా పోలీస్ స్టేషన్కి వెళ్ళడంతో మనోజ్ చెంప పగల కొడుతుంది ప్రభావతి. మా అమ్మ అని చెప్పాను కానీ నోరు మొయ్యి, ఆ నలభై లక్షలు ఎవరిచ్చారు ఏంటి, మీ అత్తవారిచ్చారా, ఏంటి రోహిణి ఏంటిదంతా, మీ నాన్న ఇచ్చాడు అని చెప్పావు, ఆ నలభై లక్షలు నా భర్త సంపాదించిన డబ్బే కదా, ఆ కల్పన తీసుకువెళ్ళిపోయిన డబ్బులే కదా, ఆ డబ్బులు తీ వస్తే మీ నాన్న ఇచ్చాడని అబద్ధం చెప్తావా, నీ భార్యతో పాటు నువ్వు బాగానే అబద్ధాలు చెప్పావు కదరా అని చెప్పనేసరికి అది కదమ్మా అస్తమాను రోహిణిని నువ్వు అడుగుతున్నావు కదా, అందుకోసమనే రోహిణి ఇలా చెప్దాము అంది. మొత్తం డబ్బులు ఇంట్లో ఇచ్చేస్తే ముగ్గురు వాటాలో తీస్తే ఇంకా నా వాటాకు ఏమీ రాదు కదా, అందుకు బిజినెస్ పెట్టడం కోసం డబ్బులు సరిపోవని రోహిణి అలా చెప్పింది. ఆ మీ ఆ డబ్బులు సంపాదించిన తర్వాత ఆ నలభై లక్షలు తన దగ్గర నుంచి వచ్చిందని చెప్పి మీకు ఇచ్చేద్దామని అనుకున్నాము అని చెప్పనేసరికి ఇంకా సత్యం అయితే స చాలా కోపంగా ప్రభావతి వంక చూస్తాడు. ప్రభావతి అయితే ఇంకా ప్రభావతిని ఎక్కడ కొడతాడా అన్న భయంతో రోహిణి చంప చెల్లుమనిపిస్తుంది. ఎన్ని నాటకాలు ఆడడం మొదలుపెట్టావే, మీ నాన్న ఎప్పుడూ ఇక్కడికి వచ్చింది లేదు, మీ నాన్న ఇక్కడికి వస్తాడు వస్తాడు అని అనుకున్నాం కానీ ఎప్పుడూ ఇక్కడికి రాలేదు, పైగా మీ నాన్న రావడం మానేసి ఇలా డబ్బుల కోసమని మీ నాన్న ఇచ్చాడంటూ అబద్ధాలు చెప్పి మోసాలు చేస్తావా? ఇంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. ఇన్ని అబద్ధాలా? ఏమన్నావురా? మీ మామయ్య గారు ఇచ్చారా? ఆ బాలుగాడు చెప్తూనే ఉన్నాడు, నలభై లక్షలు అన్నప్పుడే ఆ అమ్మాయే ఇచ్చుంటుంది ఇచ్చుంటుంది అని ఎన్నోసార్లు బాలుగాడు అన్నాడు. కానీ వినిపించుకోకుండా నేనే ఆ నలభై లక్షల గురించి చెప్తున్నా కానీ నిజంగానే రోహిణి వాళ్ళ నాన్న ఇచ్చాడేమో అని చెప్పి అనుకున్నాను. కానీ ఎంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదే అని చెప్పనేసరికి, అది కాదత్తయ్య, మా నాన్న ఇచ్చాడు అంటే నాకు కొంచెం గౌరవం ఉంటుందని అని చెప్పాను. కానీ మీ నాన్న ఇచ్చాడు అంటే గౌరవం ఉండడానికి అప్పుడు మీ నాన్నే ఇవ్వాలి కదా. మీ నాన్న ఇవ్వడం మానేసి నువ్వు ఎలాంటి పిచ్చి పనులు చేస్తావా? ఎలాంటి వేషాలు వేస్తావా? ఎన్ని అబద్ధాలు చెప్పావు, ఎన్ని మోసాలు చేశావు, మీ నాన్న ఇచ్చాడంటూ ఎంత దారుణంగా అబద్ధాలు చెప్పావే అంటూ ఇంకా ప్రభావతి అయితే రోహిణిని పట్టుకుని చితక్కొడుతుంది. ప్రభ అని చెప్పి గట్టిగా కేక వేసేసరికి ఇదంతా నువ్విచ్చిన అలసేనే, నువ్వు చెప్పి చేయడం వల్లే ఇదంతా ఎలా జరిగింది అనగానే, నేనేం చేశానండి, నేను కానీ వీళ్ళకు చెప్పానా ఏంటి? ఆ డబ్బులు ఇంట్లో ఇవ్వద్దు, మీరు బిజినెస్లో పెట్టుకోమని చెప్పానా ఏంటి అని చెప్పనేసరికి, నువ్వు ప్రత్యేకించి ఏమీ చెప్పే పని లేదే, నువ్వు వీళ్ళ కలిసి ఇవ్వడం వల్లే కదా వీళ్ళు ఇలా అబద్ధాలాడి మోసాలు చేయగలుగుతున్నారు, లేదంటే వీళ్ళు ఇలా మోసాలు చేసేవాళ్ళ? అసలు ఇలా ఇలాంటి ఆలోచన వచ్చిందంటేనే అర్థమవుతుంది అని చెప్పాను. కానీ నేనేం చేశాను, నేనేం చేయలేదు కదా, అయినా మీరు ఎప్పుడూ నన్నే అంటూ ఉంటారు నేనే ఏదో చేసినట్టుగా అని చెప్పాను. కానీ వీడికింత అలుసు ఇవ్వడానికి కారణం నువ్వు, వీడింత ధై ఇంత ధైర్యంగా మోసం చేసి అబద్ధం చెప్పడానికి కారణం నువ్వు. ఎక్కడున్నాయిరా, ఎంతున్నాయి అని చెప్పాను. కానీ ముప్పై లక్షలు పెట్టుబడి పెట్టాం నాన్న, పది లక్షలు మాత్రమే ఉన్నాయి అనగానే ఆ అమ్మాయి దగ్గర నుంచి తీసుకుంది నలభై ఐదు లక్షలు కదా అని చెప్పనేసరికి, ఐదు లక్షలు నా దగ్గర నుంచి రోహిణి తీసుకుంది అమ్మా అని చెప్పి మాట్లాడడంతో ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఏంటి, నా కొడుకు దగ్గర నువ్వు ఐదు లక్షలు తీసుకున్నావా? అసలు మీ నాన్న నిజంగా మలేషియాలో ఉన్నాడా లేక మలేషియాలో ఉన్నాడు అని చెప్పి అబద్ధం చెప్తున్నావా? ఒకసారి అడిగితే మీ నాన్న పోలీస్ స్టేషన్లో ఉన్నాడంట, ఓసారి అడిగితే ఓల్టూర్లో ఉన్నాడంట. ఎప్పుడూ మీ నాన్నతో డైరెక్ట్గా మాట్లాడించలేదు, పోనీ వీడియో కాల్ చేయించలేదు, పోనీ డైరెక్ట్గా అయినా మమ్మల్ని తీసుకువెళ్ళలేదు, మీ నాన్న ఇక్కడికి రాలేదు. మీ పెళ్ళయ్యి సుమారు ఇంచుమించుగా పది నెలలు కావస్తుంది, ఇప్పటికొచ్చి మీ నాన్న ఆచూకీ కూడా మాకు చెప్పలేదు. ఏంటిదంతా అంటే మమ్మల్ని నిజంగానే మోసం చేసే ఉద్దేశం ఉందన్నమాట అని చెప్పాను. కానీ అది కాదత్తయ్య, నేనేమీ కావాలని చేయలేదు, ఏదో అలా డబ్బులు వచ్చాయి కదా, అది నా వల్లే వచ్చాయి కదా అని చెప్పాను. కానీ ఏంటమ్మా నీ వల్ల వచ్చాయి? మీ నాన్న సంపాదించిన డబ్బులా, నువ్వు సంపాదించిన డబ్బులా? నేను నా జీవితం అంతా కష్టపడి సంపాదించిన డబ్బులు ఆ నలభై లక్షలు.
నలుగురు పిల్లలకి నాలుగు సమభాగాలుగా పంచాల్సిన డబ్బులు, అది మీ స్వార్థంతో మీరు మాత్రమే బిజినెస్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఆ నలభై లక్షలు తీసుకుని మీరు పెట్టుబడి పెట్టుకున్నారు. ఆ డబ్బులు తిరిగి వస్తాయో రావో తెలీదు, వస్తాయని మీరనుకోవడం తప్ప వచ్చే ఆలోచన ఉందో లేదో కూడా తెలీదు. అయినా ఎలాంటి బద్దకస్తుడు ఏం చేసినా ఇలాగే తగలడుతుంది అని చెప్పి సత్యం కాస్త గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. వార్నింగ్ ఇచ్చేసరికి ఇంక ఇది ఎలా ఉండగా బాలు కాస్త పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆ మనుషుల్ని చూపించి వీళ్ళు నీకు ఎక్కడైనా తెలుసా బాలు అని చెప్పనేసరికి తెలీదు సార్ అని చెప్పాను. కానీ వీళ్ళే మీనాని ఎత్తుకు వెళ్ళిపోయింది, మీనా ఎక్కడుందో ఏంటో తెలుసుకునే ప్రయత్నంలోనూ ఉన్నాము, మీనా చేతికి వాచి కానీ ఏమైనా ఉందా అనగానే లేదండి, మీనా రెండు చేతులకి గాజులే వేసుకుంటుంది అని చెప్పనేసరికి సరే నేను చూస్తాను అని చెప్పి ఇంకా అందులో మీనా మీద అభిమానం, మీనా మీద మంచి అభి అభిప్రాయం ఉన్న ఒక వ్యక్తి అయితే తను పర్సనల్గా తీసుకుని మీనా గురించి ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. అసలు ఈ దారంట ఎక్కడికి తీసుకువెళ్లారు, ఎలా తీసుకెళ్లారు, ఎందుకు తీసుకెళ్లారని ఆ వ్యాన్ నెంబరు సహాయంతో ఇంకా ఒక్కొక్క సిగ్నల్ క్రాస్ అవుతూ ఉంటుంది కదా, ఆ క్రాస్ అవ్వడంతో సిగ్నల్ అన్నీ క్రాస్ చేసుకుని ఈ సిగ్నల్ లోపలికి వెళ్ళింది, మళ్ళీ బయటికి రాలేదు అంటే ఈ లోపలే ఎక్కడో ఉందని చెప్పి ఇంకా మొత్తం అంతా ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసి ఇంకా ఎక్కడుందో మీనా అన్న విషయం తెలుసుకుని వెంటనే బాలుకి ఫోన్ చేస్తారు. బాలుకి ఫోన్ చేసేసరికి బాలు, మీనా పలానా చోట ఉందని మా అనుమానం, నువ్వు వస్తావా అని చెప్పాను కానీ ఖచ్చితంగా వస్తాను సార్ అని చెప్పి బాలు కాస్త వెళ్తాడు. వెళ్ళేసరికి వ్యాన్ నెంబర్ ద్వారా పలానా చోట ఉందన్న విషయం తెలుసుకుంటారు. ఇంకా అలా తెలుసుకున్న వాళ్ళు కాస్త వెంటనే బాలు సహాయంతో లోపలికి వెళ్తారు. వెళ్ళేసరికి మీనాకు మొహానికి ముసుగేసి ఉంటుంది. వర్ధను తీసుకొచ్చింది రోహిణినే అనుకుంటాడు తప్ప మీనానన్న అనుకోడు. ఎందుకంటే వాడు తీసుకురమ్మన్నది రోహిణిని, సో రోహిణియే వచ్చింది అనుకుంటాడు. అప్పటికే ఫుల్గా తాగేసి పడుకోవడంతో మిగిలిన వాళ్ళెవరికీ రోహిణి గురించి తెలీదు. తీసుకొచ్చింది రోహిణినే అనుకుని అందరూ సైలెంట్గా ఉంటారు. ఇంకా పోలీసుల సహాయంతో బాలు అందరూ కూడా లోపలికి వెళ్ళేసరికి రౌడీలందరూ కూడా పోలీసుల మీద అటాక్ చేయడం మొదలు పెడతారు. ఇంకా అలా అటాక్ చేసిన తర్వాత అందరూ కలిసి వర్ధను స్పృహలోకి వచ్చి అంటే మెలకు వచ్చేసరికి చూసేసరికి రౌడీలు ఇటు బాలు అందరూ ఫైట్ చేస్తూ ఉంటారు. వీడేంటి ఇక్కడికి వచ్చాడు, అయినా వీడు ఎప్పుడూ నాకు ఇలా తగులుతూనే ఉంటాడేంటి అనుకుంటూనే ఇంకా వాడిని పట్టుకుని కొట్టేసరికి నువ్వా, నీకు నా భార్యతో ఏం పనుందిరా, నా భార్యని ఎందుకు కిడ్నాప్ చేశావు అని చెప్పనేసరికి నీ భార్య నీ భార్యను నేను కిడ్నాప్ చేయవలసిన అవసరం ఏముంది, అయినా రోహిణి భర్త మనోజ్ కదా నువ్వంటావేంటి అనగానే రోహిణినా అంటే నువ్వు కిడ్నాప్ చేయాలనుకున్నది పార్లలమ్మనా, నువ్వు కిడ్నాప్ చేసి తీసుకొచ్చింది నా భార్యని అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు వర్ధన్. వీడి గురించి నేను ఆలోచించి ఆలోచించి ఎంతసేపు వీడికే ఎదురు పడుతున్నాను, వీడి దృష్టి నుంచి తప్పించుకోవడం ఎలారా అనుకుంటే ప్రతిసారి వీడికే ఎదురుపడి నేనే అనవసరంగా వీడి చే వీడికి బలవుతున్నాను అని చెప్పి ఇంకా వర్ధన్ కాస్త అనుకుంటాడు. ఇంకా అలా అనుకున్న వర్ధన్ కాస్త పట్టుకుని చితక్ కొట్టేసరికి ఇంకా పోలీసులు వర్ధన్ అరెస్ట్ చేసి మీనానైతే విడిపిస్తారు. బాలును బాలు అయితే మీనా అనుకుంటూ పట్టుకుని ఏడుస్తుంది. ఏమైపోయిందని చాలా భయపడ్డాను మీనా అని చెప్పనేసరికి మిమ్మల్ని వదిలి నేనెక్కడికి వెళ్తానండి, అయినా మీరుండగా నాకేం జరుగుతుంది, నాకేం కానివ్వరు కదా అని చెప్పనేసరికి నిజమే, నీ గురించి బాలు చాలా టెన్షన్ పడ్డాడు మీనా, నీకేమవుతుందో ఏం జరుగుతుందో అని చాలా కంగారు పడ్డాడు, నీకేం కాలేదు బాలుకి ఇప్పుడు హ్యాపీ అయినా బాలు అనగానే చాలా thanks sir, మీరు ఇంత తొందరగా నా భార్యని వెతికి పట్టుకుంటారని అస్సలు అనుకోలేదు అనగానే సీసీ ఫుటేజ్ సహాయంగా కార్ నెంబర్ తెలిసింది, నెంబర్ సహాయంగా మొత్తం అన్నీ ఎంక్వైరీ చేస్తే ఈ ఏరియాలోనే ఉందని అన్నీ తెలుసుకున్న తర్వాతే నీకు ఫోన్ చేశాము, ఎందుకంటే నువ్వు ఎక్కువగా కంగారు పడి రియాక్ట్ అవుతావు కదా అందుకని అని చెప్పనేసరికి చాలా thanks sir, మీరు పర్సనల్గా తీసుకుని నా భార్యను వెతికి పట్టుకోవడంలో ఎంత హెల్ప్ చేస్తారని అస్సలు అనుకోలేదు అనగానే మీనా లాంటి మంచి మనుషులకి ఎప్పుడూ సహాయం చేయాలి, ఆ రుణం మీనా ఎప్పటికీ ఉంచుకోదు అని చెప్పి ఇంకా ఇన్స్పెక్టర్ కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బాలు మీనా చాలా సంతోషంగా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి అమ్మ మీనా నీకేం కాలేదు కదమ్మా అని చెప్పాను కానీ నాకేమవుతుంది మావయ్య, నేను బాగానే ఉన్నాను అని చెప్పనేసరికి మరి నువ్వు కనిపించకుండా వెళ్ళిపోయావు కదా, చాలా భయం వేసింది, నీకేం జరుగుతుందో ఏమవుతుందో అని చాలా టెన్షన్ పడ్డాము అని చెప్పనేసరికి నాకేం కాలేదు మావయ్య, అంతా బాగానే ఉన్నాను అని చెప్పి ఇంకా మీనాని తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు బాలు అయితే. ఇంకా ఇంట్లో వాళ్ళంతా చాలా సంతోషపడిపోతారు. అమ్మ మీనా, అమ్మ మీనా నీకేం కాలేదు కదా అని చెప్పాను కానీ నాకేం కాలేదు మావయ్య, నేను క్షేమంగానే ఉన్నాను అనగానే నీకేదో జరిగిందని చాలా టెన్షన్ పడ్డాను మీనా, నీకేం కాలేదు thank God అని చెప్పనేసరికి నా తనకేమవుతుంది, తనకేం కాదు, నేనున్నంత వరకు మీనాకు ఏ కష్టం రాదు. అవునులే, ఎలాంటి దరిద్రాన్ని మన నుంచి ఎవరు దూరం చేస్తారు, ఎవరు దూరం చెయ్యలేరు, మన దరిద్రం మనకే చుట్టుకుంటుంది అనగానే ప్రభా అని చెప్పి సత్యం అంటాడు. అసలు ఆ నోటికి మంచి మాటలే రావా, నీ నోట్లో మంచి మాటలే పెట్టలేదా భగవంతుడు? ఎదుటి వాళ్ళని ఎప్పుడూ ఆడిపోసుకోవడం తప్ప, ఎదుటి వాళ్ళని మాట్లాడడం తప్ప నీకు వేరే బుద్ధి జ్ఞానం ఏమీ లేదా ఏంటి? చిచి, నీలాంటి దాన్ని నేను ఏం చేసినా పాపం లేదనే అనిపిస్తుంది, నీలాంటి దాంతో మాట్లాడాలంటేనే అసహ్యంగా ఉంది అని చెప్పి ఇంకా సత్యం కాస్త చాలా కోపంగా ప్రభావతిని అంటాడు. అనేసరికి అమ్మ మీనా దిష్టి అని చెప్పనేసరికి నేను తీస్తాను నాన్న అని చెప్పి వెంటనే ఇంకా బాలు ఎండుమిరపకాయలు ఉప్పు తీసుకొచ్చి మీనాకు అందరి ముందే ఇరుకు దిష్టి పొరుకు దిష్టి అంటూ ప్రభావతమ్మ దిష్టి అందరి దిష్టి పోవాలి, పార్లలమ్మ దిష్టి అందరి దిష్టి పోవాలని చెప్పి బాలు కాస్త మీనాకు దిష్టి తీస్తాడు. దిష్టి తీసేసరికి ఇంకా చాలా సంతోషంగా ఉంది మీనా అని చెప్పి ఇంకా అంతా కూడా చాలా సంతోషపడతారు. సాయంత్రం వేళ అయ్యేసరికి ఇంకా అందరూ కూడా ఎంతో ఆనందంగా మందులు కాల్చుకోవాలి అని అనుకున్నారు కదా. బాలు కూడా చాలా మందులు తీసుకొచ్చాడు కదా. ఇంకా ఎంతో సంతోషంగా అందరూ మందులు కాల్చుకుంటూ లైఫ్ని ఎంజాయ్ చేయాలని, ఇంకా ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండకుండా ఉండాలని మీనా బాలు ఎంతో సంతోషపడుతూ ఇంకా వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేసుకుంటారు. ఇంకా చాలా సంబరపడిపోతారు అని చెప్పి సంబరపడుతూ ఉంటారు. ఇంకా బాలు మాత్రం మీనాని గదిలోకి తీసుకొచ్చి గట్టిగా హత్తుకుంటాడు. ఏం జరిగిందండి, ఇప్పుడేమైంది అనగానే నాకు చాలా భయమేసింది మీనా, నీకు అలా జరిగేసరికి ఏం జరుగుతుందా ఏమవుతుందా అని ఎంతో టెన్షన్ పడ్డాను. ప్రతి క్షణం కంగారు పడుతూనే ఉన్నాను. నీకేదో జరుగుతుందేమో, నువ్వు నీకేదైనా జరిగితే నా పరిస్థితి ఏంటి అని ఎంతగానో భయపడిపోయాను అని చెప్పనేసరికి నాకేం జరుగుతుందండి, నాకేం కాలేదు, ఏం కాదు కూడా అని చెప్పి మాట్లాడేసరికి చాలా సంబరంగా మీనా బాలు అందరూ కూడా హ్యాపీగా దివాళీ పండుగనైతే చేసుకుంటారు. మొత్తానికైతే ఇటు ప్రభావతి మాత్రం రోహిణి విషయంలో కొంచెం కోపంగానే ఉంటుంది, మనోజ్ విషయంలో కూడా కోపంగానే ఉంటుంది. ఎందుకంటే రోహిణి మనోజ్ చేసింది చిన్న తప్పేం కాదు కదా. నలభై ఐదు లక్షలు వస్తే ఒక్క రూపాయి కూడా వచ్చిన విషయం బయట పెట్టలేదు. మరి ఈ విషయం గురించి ప్రజెంట్ అయితే బాలు ఏం మాట్లాడు. బాలు మరి మరుసటి రోజు ఏమన్నా ఆరా తీసి మొత్తానికైతే విషయాన్ని బయట పెడతాడా చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి దానికి ఇంకెన్ని గొడవలు జరుగుతాయో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for watching.